ఈఎన్టి రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు ఏషియన్ ఈఎన్టి అండ్ లెజర్ ట్రీట్మెంట్ సెంటర్ హైదరాబాద్ చందు చిన్న చనిపోవడం జరిగింది సో చందు గారు వాళ్ళ ఫాదర్ అయితే మనతో పాటు ఉన్నారు ఈ టైంలో వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు బట్ కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం సార్ అంటే ఆఖరిగా ఎప్పుడు మీతో మాట్లాడారు చంద్రశేఖర్ చంద్రశేఖర్ రెడ్డి ఆత్మ చందు గారు మా చిన్న కొడుకు పదహారవ తారీఖు ఉదయం పది గంటలకు మూడు గంటలు మా తోటి ఎందుకంటే కొంచెం విషయం ఇలా మాట్లాడాడు కొన్ని విషయంలో మాట్లాడినా కొంచెం డీలేం ఉండే ఆ డీలింగ్ క్లియర్ చేసుకున్న తర్వాత అలానే చేసిండు డాడీ పిల్లల్ని చూసుకో నీ కోడని చూసుకో జరిసే బంధాన అంత చూసుకో అది వేసి చెప్పాడు అనమాట చెప్పి చెప్పాడు వచ్చిన డబ్బులు ఇల్లు అమ్మడం జరిగింది ఇల్లు అమ్మిన తర్వాత డబ్బులు వస్తే పిల్లలకి అప్పచెప్పాడు నేను ఎవరికి నేను పిల్లలకి తప్పని ఎవరికి డబ్బులు వాళ్ళకు ఒక దారి చూపిస్తే ఇల్లు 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 కొని కట్టిస్తానన్న ఏదన్నా ఇల్లు అన్న కొనిస్తానని చెప్పి డబ్బులు నా దగ్గరే పెట్టుకున్నాను మా కొడుకు సరే అన్నాడు డాడీ డాడీ నేను నేను ఉంటలేను డాడీ నేను మా పవిత్ర జ్వరం పోయింది కదా నేను కూడా తోటే పోతున్నా ముందే చెప్పారు ముందు పదవరో తారీఖు జరిగిన సంఘటన ఇదంతా చెప్పడము పదవరో తారీఖు సరి చెప్పాడు జరిగింది నేను నా పవిత్ర జ్వరం పోయినది కాబట్టి నేను కూడా రెండు రోజులు ఉండి వెళ్ళిపోతున్నాడు డాడీ పెళ్ళని మంచిగా చూసుకో అని నీకు అప్ప చెప్తున్నా చెప్పాడు మీరేమని చెప్పారు ధైర్యం చెప్పలేదు ఆ రోజు పది మంది పెద్దలు ఇద్దరు పది మంది నుండి సమక్షంలో చెప్పారు ఏంటి ఎట్లా మాట్లాడుతున్నాను పిచ్చి వెళ్ళిన కానీ లేదు నేను తిన్నే చెప్తున్నాను కానీ ఏం చేసుకున్నాను పిచ్చి అయినా పిరికొనా అని మళ్ళీ ఒకసారి ఏం తిప్పి ఈ మాట చెప్పాడు మళ్ళీ చెప్పిన తర్వాత పదహారవ తారీఖు అయింది పద్దెనిమిదవ తారీఖు అది పొద్దున అనేసి తొమ్మిది గంటలకు ఇక్కడ నుండి పదిహేడవ తారీఖు ఇక్కడ నుండి లేచి లక్కడి కప్పులు పోతున్నాయని చెప్పి మా డాక్టర్తో చెప్పాడు ఎడికి రాబోతున్నాం ఇంత పొద్దున్న ఎందుకు పోతున్నా లేచిందుకు ఛాయ్ తాగా అంటే వెళ్ళాను ఇప్పుడే వస్తాను మన కారు డ్యామేజ్ అయ్యేది కదా దాన్ని ఎల్ఐసి ఎల్ఏసీ వస్తుంది దాన్ని దాని పైసలు తీసుకోవడానికి పోతున్నా అని చెప్పి ఇంట్లో నుండి పది తొమ్మిది గంటలు నలభై ఐదు నిమిషాలకు వెళ్ళాడు ఆ రోజు ఉదయం వెళ్ళిన తర్వాత మేము ఉన్న బస్సులో ఫ్రెండ్స్ మొత్తం ఫోన్లు చేసాం ఫోన్లు చేసి అడుగుతారు మా మీ దగ్గరికి వచ్చాడా మా మీ దగ్గరికి అనేసి మాకు ఎంతవరకు మాకు అందుబాటులో లేడిపోద్ది చెప్పి అందరూ చెప్పడం జరిగింది మూడు వరకు మేము వేడి చేసాం మూడు వరకు వేడి చేసే తర్వాత మా కోడలు ఏం చేసింది అక్కడ ఇంతకుముందుకు అక్కడికి మణికొండకు ఇద్దరు రెండు మూడు సార్లు అబ్బాయిలు పోయినా వాళ్ళని పిలిచి ఇద్దరు ముగ్గురిని మణికొండకు బైక్ ఇచ్చి పంపించింది ఆడ పోయి చూసారు అప్పు అనేసి తెలుసు అని చెప్పినన్నమాట సరే అని వాళ్ళు ఆడికి పోయిన తర్వాత చూస్తే ఇక్కడ ఉన్నారు అక్కడ పోయిండు ఆ రూమ్ దగ్గర పోయిన తర్వాత ఫోన్ చేసిండు మళ్ళీ మావనికి ఫోన్ చేసి ఆ రూమ్ లోపలికే గుళ్ళం పెట్టి ఉన్నది ఆ రూమ్ దగ్గర ఉండి ఫోన్ చేస్తుంటే రింగ్ అవుతుంది అందులోకి వెళ్ళి అయితే వాచ్మెన్ చెప్పాడు వచ్చిండు సార్ పది గంటలకు వచ్చాడు నేను టిఫిన్ దేవాలన్నా ఛాయ్ తేవాలని చెప్తే నాకు ఏమొద్దు టెన్ని చేసి వచ్చాను అని చెప్పి రూమ్ ఓపెన్ చేసుకొని లోపల గుల్లం పెట్టుకున్నాడు సార్ అంతే అని చెప్పి మాకు వాచ్మెన్ చెప్పాడు చెప్పిన తర్వాత సరే అని అబ్బాయి నేను చేసి మళ్ళీ అబ్బాయి వాచ్మో నేను డోరు మాత్రం ఓపెన్ చేయ వాళ్ళు పోలీసు వాళ్ళు రావాలి పోలీసు వాళ్ళు చెప్పిన సార్ ఇట్లా సంగతి జరిగిన సార్ పొద్దున్న పోయినా ఇంకా డోరు ఇంకా తీయలేదు ఏం సంగదో తెలియని చెప్పి ముగ్గురు కానిస్టేబుల్ వచ్చారు ఆ రూమ్ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా తీయడం జరగలేదు అయితే ఏం చేశారు మీరేమవుతారు బాబు అన్న మేము ఫ్రెండ్స్ అవుతాము అని వాళ్ళు చెప్పారు మేము తీయము యాజ్ పర్ రూల్గా వాళ్ళ పేరెంట్స్ ఉండాలి వాళ్ళ తోటి బంధువులైనా ఉండాలి అన్న భార్య పిల్లలు ఎవరు ఉంటే మీకు ఓపెన్ చేస్తాం సరే మా కానిస్టేబుల్ గారు నాకు ఫోన్ చేశారు మీరేమవుతారు సార్ మీ తండ్రి సార్ చంద్రకాంత్ గారు మీరు ఒకసారి అన్న మణికొండ అని చెప్పాడు ఆ సార్ ఇట్లా సంగతి అని చెప్పాడు నాకు జరిగిన క్యారెక్టర్ చెప్పిన తర్వాత నేను ఇమీడియట్లీ పాదొక తొమ్మిది గంటల వరకు అక్కడికి పోయినాం మణికొండకు పోయినా ఒక ఫ్రెండ్ని తీసుకొని బైక్ మీద పోయిన అందులో కూడా మా బాబు కూడా చెప్పిన అరే మీకు ఇట్లా పోతున్నా అంటే చెప్తే నేను కూడా వస్తున్నాను అని చెప్పి ఆయన డ్యూటీ నుంచి అక్కడికి వచ్చాడు జరిగిన జరిగిన తర్వాత పోలీసులు చెప్పారు పోలీస్ వాళ్ళు నేను పోయిన తర్వాత నా డోర్ వెళ్తలేదు ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు కాబట్టి వెళ్తలేదు సరే తన్ను అన్నాడు తంతే ఓపెన్ అయ్యింది ఓపెన్ అయిన తర్వాత లోపలికి ఇక్కడ వస్తే ఇక్కడ బాల్కనీ ఉంది బాల్కనీ హ్యాంగింగ్ అయి ఉంది దాన్ని అంతకన్నా ఎక్కువ మేము కూడా అడగాలనుకోవట్లేదు అండ్ ఇంకోటి ఏంటంటే అది చంద్రగారు ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే మా పిల్లలకి నేను సరిపడా అమౌంట్ అనేది పెట్టేసి వెళ్తున్నా చూసుకుంటున్నా అని చెప్పడం జరిగింది సో అంటే ఈ జర్నీలో అంత సంపాదించారు అంటారు ఇంతకు ముందు సార్గా పోస్ట్ చేశారు స్కూల్లో దాని తర్వాత అక్కడ నుంచి కొద్ది రోజులు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓపెన్ చేసారు నైట్ నైట్లో అది చేశారు ఇక దాని తర్వాత మెల్లగా మెల్లగా పెళ్లి చేసుకున్నారు వాళ్ళు లవ్ మ్యారేజ్ ఈమెని చేసుకున్న తర్వాత ఇక వాళ్ళ బతుకులు వాళ్ళు బతకారు అందులో ఇద్దరు జాబ్ చేశారు ఇద్దరు జాబ్ చేసి ఇద్దరు దాదాపు నెలకు మూడు లక్షల దాకా పేమెంట్ వస్తుంది ఇద్దరికి ఇక వాళ్ళు చేసిన మాకు అప్పటి నుంచి ఇప్పటివరకు మాకు ఒక పైసలు ఇవ్వలేదు వాళ్ళంతా వాళ్ళు మంచిగానే బతికారు మంచిగానే ఉన్నారు తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత వీళ్ళు జోడైంది ఎవరు పవిత్ర జీరా జరం జోడైంది ఆమె వల్ల మాకు ఇవన్నీ నష్టాలు జరిగినాయి మాకు ఇల్లు మాకు బద్దలైపోయింది మేము రోడ్డు మీదకి వచ్చాము వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు ఆమె ఆమె ఐదు సంవత్సరాల తర్వాత ఇంటికి రావడం జరుగుతలేదు ఇంటికి రావడం జరుగుతలేదు పెళ్ళలే చూస్తలేడు మా అమ్మలే చూస్తలేడు ఏమైనా ఎట్లా చూస్తున్నామంటే అది నాకు దేవత నా ఇష్టం నా కంటే ఉంటా నేను ఇక్కడ రాను అంటే ఇప్పుడు పెళ్లి కూడా లవ్ మ్యారేజ్ చేసుకొని చేసుకుని వాళ్ళ వాళ్ళని ఒప్పించి చేసుకున్నది చాలా రోజులు చాలా తిరిగిండు వాళ్ళు వాళ్ళ ఇంటికి తిరిగిండు చాలా రోజులు చేసుకుంటూ చేసిండు ప్రేమతో చూసుకున్న అమ్మాయిని వాళ్ళు ఇంకొక అమ్మాయి మీకు ఎలా అనిపించి మీరు ఎలా అని చెప్పారా అని సార్లు కుసుండే పెట్టి టేబుల్ టాక్ పది మంది వేరే వాళ్ళని తీసుకొచ్చి మీరు అక్కడ పెద్ద తీసుకొచ్చి కూర్చుండి పెట్టిన మాకు ఎవరు ఏం చెప్పలేదు నా ఇష్టం నమ్ముతున్నా నేను ఇక్కడ రాను చెప్పాడు చెప్పిన తర్వాత ఐదు సంవత్సరాల దాకా చేసే నెలకి థర్టీ థౌసండ్ రూపీస్ ఇస్తున్నాడు వాళ్ళ ఖర్చులకి రెంట్ రెంట్ కానీ స్కూల్ పిల్లలకి ఫుడ్కి ఎవరీ మంత్ థర్టీ థౌసండ్ ఇస్తున్నాడు అదే ఆవిడ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది నేను చాలా బాధపడ్డాను బట్ ఎవరికి ఎప్పుడు చెప్పుకోలేదు అని కొన్ని పెద్ద మనుషుల వరకు వెళ్తాయి కదా అలా ఎప్పుడైనా పెద్ద మనుషుల వరకు అదే మీ వరకున్నాం వాళ్ళ కుటుంబం మీ కుటుంబం వాళ్ళ కుటుంబం అదర్ కాస్ట్ కదా మా కాస్ట్గా లవ్ మ్యారేజ్ చేసుకోరు కాబట్టి వాళ్ళు పట్టించుకోలేదు పెళ్ళైన తర్వాత మూడు సంవత్సరాలు వాళ్ళ అమ్మ ఎక్స్పైర్ అయింది క్యాన్సర్ తోటి వాళ్ళ నాన్న ఉన్నాడు నాన్నతో సందం ఇప్పటివరకు సంబంధం లేదు నాన్న తోటి నిన్ను చనిపోయినప్పుడు నాన్న రాలేదు ఇప్పుడు పవిత్ర గారిని అతిగా ప్రేమించడం వల్ల ఆ డిప్రెషన్ చనిపోయాడు ఆమె చనిపోయింది ఆమె తర్వాత నేను కూడా పోతుని చెప్పాడు ఇంకా అందరి ముగ్గురు చెప్పాడు అటువంటి పని చేయని చెప్పాడు వెళ్ళాడు ఆడే అదే సేమ్ అదే రూమ్లో సూసైడ్ చేసుకున్నాడు అంటే ఇక్కడ ఉన్న కొంతమంది ఎలా ఉన్నారంటే చందు చాలా స్ట్రాంగ్ చాలా మంచి నిన్న చెప్పాడు ఎంత జనం వచ్చిందో వచ్చారు అందరూ చాలా స్ట్రాంగ్గా ఉంటాడు ఎలాంటి వాటికి భయపడ్డు వాడు వెనక చాలా మంది ఉన్నారు అతనికి కొంచెము ఆమెకు మందు పెట్టారు అది ఉన్నది కాదు తెలిసింది మేము బయట చూపించను నాకేమీ నాకేం కాలేదు నేను మంచిగా ఉన్నా నాకేం కాలేదు నేను మంచిగా ఉన్నా నాకేం కాదు అని కూడా దులిపేసుకుని వెళ్ళిపోయేవాడు ఎవరికి వచ్చి నిలబడి మాట్లాడేవాడు కాదు సో అది ఉంటుంది అది జరిగి ఉన్నది మాకు చూపించినాము బయట తీసుకురండి అండి తీసుకురండి వస్తలేడు లేదు మా దగ్గరికి తీపిచ్చేస్తే ఇక్కడ ఉండిపోతాడు కదా ఒక్కసారి కాదు రెండు మూడు సార్లు పెట్టారు స్ట్రాంగ్ అయిన ఏదన్నా అండ్ వాళ్ళ ఇంతవరకు కూడా చూలేదండి కుటుంబం మొన్న సూసైడ్ చేసుకున్న ఆ రూమ్ పోవడం మొన్ననే ఈ ఐదు సంవత్సరాల తర్వాత కూడా మొన్ననే ఏదో పోలీసు వాళ్ళు మా కొడుకు కోసం కాబట్టి అంటే గత సంవత్సరం మేము అక్కడ వాచ్మెన్ అడగడం జరిగింది సంవత్సరం నుండి ఉంటారు ఇక్కడ మణికొండ సంవత్సరం నుండి ఉంటున్నారు అన్నారు ఈ సంవత్సరం నుండి తెలియలేదా మీకు అక్కడ ఉంటారు ఇలా అని సార్ మాకు తెలుసు సార్ మణికొండలో ఉంటున్నారు అందరు తెలుసు మా ఫ్రెండ్స్ కూడా పోయారు అక్కడికి మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు మాకు అక్కడే ఉంటుంది ఫోన్లలో వస్తే మీరు డైలీ చూస్తూ ఉంటాం అక్కడ అక్కడే మన కొండల్లో ఉంటాడు షూటింగ్ జరుగుతుంది షూటింగ్ వాళ్ళు ఇద్దరు పోతున్నారు అది కూడా పెడతాడు ఒక్కడో వాడు చాలా తప్పు చేసిందంటే వాళ్ళు ఎంత గలీజీగా ఉన్నా ఫోన్లో పెట్టి దున్యా మొత్తం చూపిస్తాడు ఈమె తిట్టడం జరుగుతుంది ఏంది నీ మొగడా ఆమె మొగడా అనేసి అడగడం జరిగింది బస్తీలో మరి అంత చండలంగా పెడితే ఎవరు భరిస్తారు సార్ ఆమె అట్లా కూడా భరించింది మొన్న కూడా ఆమె చనిపోయిన తర్వాత అక్కడ అయిపోయింది కదా ఇక్కడే ఉండు పిల్లలతో ఉండు పిల్లల్ని చూసుకుని ఇంట్లో ఉండు నీ జాబ్ చేస్తా అని చెప్పడం కూడా జరిగింది ఇలా చేశాడు అంటే ఒక ఆడ వ్యక్తి అలా చెప్పడం గ్రేట్ గ్రేట్ నేను చెప్తున్నాను కదా పర ఇంటి పిల్ల అయినా గ్రేట్ సో మీ ఇంటి పిల్లలాగా ఆలోచించి కూతులా నేను చూసుకుంటాను మొదటి నుంచి నాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు కూడలు కాదు కోవడం నాకు బిడ్డలే నాకు అలా చూసుకుంటాను వాళ్ళకి తెలుసు నాకు నా గురించి వాళ్ళకి తెలుసు వాళ్ళ గురించి నాకు తెలుసు అలా నాకు మర్యాదలు జరుగుతున్నాయి ఇప్పటికి అంటే చందు చూసుకుంటే సీరియల్లో మంచి యాక్టర్గా రన్ అవుతున్నారు ఈ మధ్య కాలంలో సినిమాలు కూడా మంచి ఛాన్స్ వచ్చాయని తీసుకోవడం చాలా తప్పే కదా సార్ మరి మరి ఎందుకు తీసుకోవాలి ఇక్కడ పది రోజులు ఎక్కడ బయట ఊరికి పోయి మీ మనసు మంచిగా సంతోషంగా ఉన్నప్పుడు రావచ్చు కదా ఇక్కడికి ఇలా ఎందుకు చేయడు అంటే ఆయన ఉండలేకపోతున్నట్టు ఉండలేకపోతున్నా నేను కూడా అక్కడనే పోయి కలుసుకుంటాం అని చెప్పాడు ఇంకా సో గారి బ్రదర్ అయితే మనతో పాటు ఈరోజు ఉన్నారు సో అసలు ఏం జరిగింది ఏంటి అసలు ఈయనకి ఎప్పుడు తెలిసింది అనే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చెప్పండి మీకు ఫస్ట్ ఎలా తెలిసింది ఈ ఇన్సిడెంట్ ఈ బేసిక్గా ఇదంతా ఇన్సిడెంట్ జరగని కారణం ఈ ముందు ఏంటంటే వెరీ స్ట్రాంగ్ క్యాండిడేట్ ఓకే ఇంకొకటి వచ్చేసి మెయిన్ వచ్చేసి పవిత్ర అమ్మాయి అది రిలేషన్ ఆ మ్యారేజా అన్నది అసలు టోటల్లీ డిఫరెంట్ కాన్సెప్ట్ అది వాళ్ళు ఏదో అక్కడ శ్రీని కలవడము వాళ్ళ ఒక బాండింగ్ పెట్టుకున్నది తప్ప ఇదంతా ఏమీ లేదు అదంతా పబ్లిక్ చేసిన ఒకటి ఎవ్రీథింగ్ ఈజ్ వెరీ గుడ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయ్యారు ఇదయ్యారు సో అన్ఫార్చునేట్ గా మొన్న ఏదో యాక్సిడెంట్ జరిగింది యాక్సిడెంట్ అయిన తర్వాత తనకి ఎంత బాండింగ్ ఉందో నాకు ఒక తోటి యాక్టర్ అని చెప్పేసి తను బాగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాడు ఆ డిప్రెషన్కి వెళ్ళిపోయిన తర్వాత యాక్సిడెంట్ సండే ద్వారా అయింది ట్యూస్డే రోజు మార్నింగ్ ఇంటికి రమ్మ నేను ఫోన్ చేశాను ఇంటికి వచ్చాడు వచ్చిన తర్వాత నేను ఐ వాస్ ఫ్రైండ్ టు హెల్ప్ విత్ డిప్రెషన్ మైండ్ సెట్ అది చేశాను అతను ఏం లేదన్న అది మనిషిని అన్నాడు అన్ని మాట్లాడాడు అయిపోయిన తర్వాత కొంచెం లాస్ట్ టూ మంత్స్ వన్ మంత్ నుంచి కొంచెం ప్రాపర్టీ ఇది ఉండే మా ఇద్దరు మా బ్రదర్స్ ఏమి లేదు మా ఇద్దరు సంబంధించి అది మేము ఏదో డీల్ చేసుకుంటా ఉన్నాం పాస్ట్ వన్ ఇయర్స్ డీల్ చేసుకుంటాం అంటే గొడవలు కాదు ఇద్దరికి పర్సనల్ గా చేసుకుంటున్నాము అన్నదమ్మ సెపరేట్ అన్నట్టు చేసుకున్నాము అదొక చిన్న పని ఉండే ఆ పని వచ్చేసి థర్స్డే పెట్టుకున్నాం అంటే వినర్జీ రోజు కలిసాడు అన్న అన్నా పెట్టుకుందామన్నా ఆ రోజు డేట్ ఫిక్స్ చేసుకున్నాం కదా మనం ఎప్పుడో ఫిక్స్ చేసుకున్నాము ఆ డేట్ ఫిక్స్ చేసుకుంటే సరే అన్న రేపు కలుద్దామన్నా మాట్లాడాడు థర్స్డే వచ్చాడు అంటే నేను సెపరేట్ ఉంటాం కాబట్టి రమ్మన్నా వచ్చాడు మాట్లాడుకున్నాము అది ఫైనల్ అంతా అయిపోయింది అయిపోయిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది కొంచెం స్ట్రాంగ్ గా మాట్లాడవచ్చు ఇప్పుడు కూడా అంటే సెపరేట్ అయినా నేను ఏదైనా చెప్పి నేను మాట్లాడినా స్ట్రాంగ్ గా ఇదంత వదిలేసే అయిపోయింది అది అయిపోయింది రైట్ టు గెట్ ఇన్ బ్యాక్ సైడ్ కొంచెం టైం పడుతుంది అయిపోయింది అయిపోయింది ఏం చేయలేదు మంత్స్ టైం పడుతుంది వన్ టూ మంత్స్ తర్వాత మాట్లాడతాను ఈ టైంలో ఎంత ఉన్నా కానీ కంట్రోల్ చేసుకొని వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేసి గెట్ ది బ్యాక్ మూడ్స్ అని చెప్పాను సరే అన్నాడు అదన్నాడు ఇదన్నాడు టోటల్లీ పాజిటివ్ అండ్ కాన్ఫిడెంట్ అంతా మంచి మాట్లాడుతూ చెప్తున్నా అంతా ఓకే అన్నా మమ్మీ డాడీ వాళ్ళు అదే శిల్ప ఏదో అంటున్నారు అవన్నీ ఏం లేవు అన్న అవన్నీ ఏం లేవు జస్ట్ వాళ్ళు భయపడుతున్నారు నేను అంత వీక్ కాదు నీకు తెలుసు నాకు తెలుసు ఎంత స్ట్రాంగ్ క్యాండిడేట్

మాట్లాడి చేసేసి నేను బయటకు వెళ్తున్నాను వెళ్ళాడు సరే నేను కూడా పట్టించుకోలేదు యాజ్ కామన్ గా ఉంటుంది ఫ్రైడే మార్నింగ్ వీళ్ళు అంటా ఉన్నారు మమ్మీ డాడీ అదే వాడు ఫోన్ లేపట్లేదు తమ్ముడు అని అంటే నేను ఫోన్ చేసినా లేపట్లేదు ఫ్రైడే రోజు సరే కొంచెం బయటకు వెళ్లిపోయాను నేను మెడిసిల్కి వెళ్ళాను నాన్న ఫోన్ చేసి వాడు ఫోన్ లేపట్లేదు రామ్ ఫోన్ చేయన్నాడు మళ్ళీ ఫోన్ చేసినా సో నేను మళ్ళీ వర్క్లో ఉన్నాను సిక్స్ థర్టీకి డాడీ ఫోన్ చేసి తమ్ముడు ఇట్లా హ్యాండింగ్ చేసుకున్నాడంట అంటే నేను స్పాట్ అని లొకేషన్ లొకేషన్కి వెళ్దామంటే లేట్ అయిపోయింది స్పట్ అని ఊస్మనేది సో వాడు ప్రాబ్లం ఏంటంటే మేజర్ ప్రాబ్లం ఒకటే తన తోటి యాక్టర్స్ అనేది అన్ఫార్చునేట్ గా చనిపోయింది డిప్రెషన్లోకి వెళ్ళాడు ఆ డిప్రెషన్ అనేది వాడు కంట్రోల్ చేసుకోలేకపోయాడు హ్యాండిల్ చేసుకోలేకపోయాడు అదే కారణం ఒక హ్యాంగింగ్ అంతకంటే ఇంకా లేదు కానీ అంటే అంతకు ముందు వరకు చందు సార్ యొక్క లైఫ్ వేరు లైఫ్ స్టైల్ వేరు ఎందుకంటే నిన్న చూసుకుంటే ఇక్కడ చాలామంది జనం వచ్చారు సో తన కోసం మంది జనం వచ్చారంటే అందరి దగ్గర ఎంత మంచిగా ఉన్నారో అర్థమైంది ఆ పవిత్ర గారు వచ్చిన తర్వాత నుండి తన లైఫ్ మారిపోయింది ఆ ఫ్రెండ్స్తో కూడా కలవడం తగ్గించేశారు అని ఉన్నాం అనమాట సీ బేసిక్గా పవిత్ర గారి వీడి తమ్ముడు లైఫ్ రావడం వీడు కలవకపోవడం అనేది పవిత్ర అనేది అమ్మాయి వచ్చేసి తనకి బాగా లైఫ్ ఇవ్వడం స్టార్ట్ చేసింది లైఫ్ ఇన్ ద సెన్స్ షూటింగ్స్ పరంగా కానీ ఫిలిం పరంగా కానీ ఎక్కువ మోర్ ఏమంటారు అది ఆప్షన్స్ సినిమా ఇండస్ట్రీ ఆమె బాగా చూపించింది తన తమ్ముని కంటే ఆ అమ్మాయి బాగా సీనియర్ యాక్టర్స్ ఆ అమ్మాయికి ఉన్న ఇన్ఫ్లయన్స్ ఏదో దాన్ని బట్టి వీడికి బాగా ఆఫర్స్ వచ్చాయి ఆ టైమ్ వాడు బిజీ అయిపోయాడు కామన్ బిజీకి రెగ్యులర్ బిజీకి ఉంది అది కాకుండా మోర్ అండ్ మోర్ బిజీ అయిపోయాడు అంతే సో దానికి అదొక బాండింగ్ ఉంది వాడికి ఆహా నాకు హెల్ప్ చేసింది నాకు నాకున్న టెన్ ఆఫర్స్ అంటే ఏమైనా కొల్టీ ఆఫర్స్ ఇచ్చింది అంతేగాని ఇంకా ఇంకేం లేదు ఇక్కడ కలవకపోవడము మాట్లాడకపోవడం రాకపోవడం అనేది కాదు సో అతను టైం వచ్చింది ఇది కదా టైం వర్కౌట్ చేయాలి ఆఫీస్ నిలుపుకోవాలన్న దృష్టిలో వాడు వెళ్ళాడు తప్ప నెగటివ్ ఏమి లేదు అంటే రీసెంట్ గా చూసుకుంటే మీ పెద్దనాన్న వాళ్ళు ఎవరో చనిపోయారంట అవును సో అప్పుడు కూడా అతను నమ్మంటే వచ్చి అమ్మగారిని డ్రాప్ చేసి చెల్లిపోయి నేను మళ్ళీ వస్తా కొంచెం బిజీలో ఉన్నా అన్నారంట సో అంటే అంత బిజీలో ఉన్నారంటే ఆవిడ వల్ల బిజీ అయిపోయారా లేకపోతే కాన్సెప్ట్ ఆ రోజు అతనికి షూట్ షూట్ ఆ ఏంటంటే రీసెంట్ గా కొత్త వాళ్ళు సైన్ చేసింది సో ఈ కొత్త స్టార్టింగ్ లో వాళ్ళు ఏదైనా మిస్ అవుతే అందుకని అది కూడా స్కిప్ చేయకుండా ఇప్పుడు చూసుకున్నా చిన్న చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు సో అంటే ఇంకా చాలా చిన్న వాళ్ళు ఏం తెలుసుకోలేదు వాళ్ళకి కూడా ఫోన్ చేసి అమ్మని జాగ్రత్త అని చెప్పారంట సో అంటే వీళ్ళకంటూ ఒక సెక్యూరిటీ అనేది ఇచ్చి వెళ్ళారు అంటారా అంతా ప్లానింగ్ చేసి చెప్పారు అన్నారు కదా అందులో మదర్ ఫాదర్ ఏం లేదు కాబట్టి మా ఓన్ ప్రాపర్టీ మా ఇష్టరు ఇద్దరు వన్ టూ ఇయర్స్ నుంచి మనం అనుకుంటున్నాము సెపరేట్ అయిపోయాము మన ప్రాపర్టీ కూడా సెపరేట్ చేసుకుందాం అని చెప్పాను ఆ పరంగా చెప్పుకున్నాం అందరు ముందు అందరు ఏమన్నా చేసుకుంటాను వాళ్ళు అన్నారు కావాలి అమ్మ నాన్న బతుకు ఉన్నప్పుడే వాళ్ళ ముందు చేసుకొని మంచిగా ఉండడం దూరం అయినా ప్రేమ దగ్గర తెచ్చుకోవాలి ఆ టైప్ లో చేసుకున్నాం కానీ ఇంటెన్షన్ లో అది అన్ని చేసేసి వెళ్ళిపోతా అన్నంత అది ఆ రూట్ లో ఉండడానికి అంత గ్రహించలేకపోయాము సరే ఫైనల్ మీకు అతనికి ఉన్న ఒక మంచి బాండింగ్ ఏదైనా ఒక మా ఇద్దరు బద్దల బాండింగ్ అంటే బ్రదర్స్ కంటే ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ బాండింగ్ అంత క్లోజ్ గా తిరుగుతాం మేము వాట్ ఎవర్ ఇట్ ఈస్ అండ్ అలా ఉంటాం మా పర్సనాలిటీస్ కానీ మా ఇండివిజువాలిటీస్ కానీ అన్ని కలుస్తాయి అంత క్లోజ్గా ఉంటాను నేను వాటితో మాకు అన్ను వాట్ ఎవర్ ఇస్ మీరు పార్టీ అంటారా సినిమా సినిమా ఫిలిమ్స్ అంటారా ఫ్రెండ్స్లో తిరిగి ఏదో చేయడం అన్నీ కలిసి మేము అంత క్లోజ్ బాండింగ్ ఉంది మాట ఉన్న వరకు మనతో ఉన్న తమ్ముడు ఒక్కసారిగా లేడు ఇంకా ఈ ప్రపంచంలో లేడు రేపటి నుండి చూడలేము అంటే ఆ ఫీలింగ్ ఎలా అనిపించి నేను ఇంకా అందులో రాలేదు ఇంకటి పిలిచి ఏదో పద్ధతి ప్రకారంగా చేయాల్సిన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము సో నేను కూడా కొంచెం బ్యాగ్ బ్యాక్ రావడానికి టైం పడుతుంది వాడి మెమరీస్ కానీ వాడు చేసిన పనులు కానీ వాడి నాతో ఉన్న బాండింగ్ కానీ వాడు ఫ్యామిలీతో కలిసిన బాండింగ్ ఇవన్నీ బయటికి రావడానికి టైం పడుతుంది బాండింగ్కి నాకు అసలు మాటే లేదు అంత క్లోజ్గా మేము ఉండేవాళ్ళం అంత క్లోజ్గా ఇంకో మరీ ఓపెన్గా చెప్పాలంటే మీ ఇద్దరం కలిసి డ్రింక్ కూడా చేసుకునే వాళ్ళు పార్టీ చేసుకునేవాళ్ళు తనకు వచ్చిన పార్టీ చేసేసుకొని చెల్లిబెట్ట నువ్వు తినేసి పడుకో అంత బాండింగ్ ఉండేది మామందరం ఎక్కడ అన్న అంటే ఇట్లా తమ్ముడు అంటే టాటా తీసుకొని పెట్టుకోలేదు ఫ్రెండ్స్ అవే ఉన్నారు ఓ ఫ్రెండ్స్ కంటే ఎక్కువ ఉండే అన్నదమ్ములు ఈ సర్టన్ జనరేషన్లో ఎలా అయితే ఉంటారో అది కాకుండా టోటలీ డిఫరెంట్ అంత క్లోజ్ బాండింగ్ మా ఇద్దరు థ్యాంక్ యూ సో మచ్ ఇబ్బంది పెట్టి ఉంటే సారీ లేదన్నా థ్యాంక్ వెరీ మచ్ థ్యాంక్ వెరీ మమ్ థ్యాంక్ యూ సో సో చందు గారి యొక్క పెదనాన్న గారి మనతో పాటు ఉన్నారు ఒకసారి ఆయన మాటల్లో డాడీ తెలుసుకున్నాం సార్ మీకు ఎప్పుడు తెలిసింది ఈ ఘటన మొన్న నిన్న మొన్న సాయంత్రం తెలిసి ఇది మీకు ఎప్పుడు తెలిసింది నాకు శుక్రవారము మధ్యాహ్నం తెలిసింది తెలిసిన కానీ అటా పుట్టిన పరిగెత్తాము అటా పుట్టిన పరిగెత్తాము పరిగెత్తు పరిగెత్తి అక్కడ చూసి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గరనే ఉండి ఇక్కడ అందరికీ మన బంధువులను చుట్టాలకు అందరికీ చెప్పాలి కదా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అలా ఉన్నాము అంటే సార్ ఇప్పుడు చంద్రు అనేవాడు చాలా స్ట్రాంగ్ అయిన విన్నాం ఏరియాలో కూడా చాలా మంచిగా మాట్లాడడం సో అంత స్ట్రాంగ్ వ్యక్తి ఇలా సూసైడ్ చేసుకుంటారు అని మీరు అనుకున్నారు ఎప్పుడు అనుకోలేదు ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు అనుకోలేదు సార్ ఆమె ఆమె చనిపోయాక ఈయన కూడా డిప్రెషన్లో వెళ్ళిపోయారు ఈయన ఏం అంటే నేను బతకలేను అని చెప్పాడు నేను అంటే ఒక రెండు రోజుల ముందు అందరికి చెప్పాడు అంటా నేను ఉన్నా అదే చెప్పాడు చెప్పే పొద్దున్న మా శుక్రవారం పొద్దున్న పది ఇంటికి పదింటికి లేచి పోయిండు ఎక్కడ పొందేవాళ్ళంటే కారు మేక పైసలు వచ్చేటట్టు ఉన్నాయి అది యాక్సిడెంట్ అయింది కదా వచ్చేది ఉందని పోతాని పోయిండు ఫ్రెండ్ వెళ్ళిపోయాడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ వాళ్ళ ఫ్రెండ్ చాలామంది ఉన్నారు అందరిని కాల్ చేస్తే ఎవ్వరు ఏం చెప్ప ఎవరికి ఫోన్ చేస్తే ఎవరు లేబడతలేడు అది లేపడకుంటే వాళ్ళు అంత మా తమ్ముడు ఇది అయిందన్న అనగానే అటా అటా ఊడినా మన అది ఏమంటారు జాల్సింది ఏమంటారు మణికొండకి పరిగెత్తాము అక్కడ అక్కడ వెళ్ళాము చూస్తే వాచ్మెన్ అడిగాడు ఇలా వచ్చిండు హాఫ్ అన్ అవర్ పండుకుంటాం తర్వాత ఏం సార్ తగ్గిపోతే టిఫిన్ ఇఫిన్ తింటాం తింటామంటే నాకేముదు అని చెప్పేసాడు ఆఖరుగా నాతోని భేస్తవరం మాట్లాడుతాడు బేస్తవారం మాట్లాడు అదే అడిగాడు ఇట్లా అయిందా పని అయింది అంత అంత మంచిగా ఉంది అంత బాగుందంటే అది ఎట్లా అని అన్నాడు ఆయన మైండ్ డిప్రెషన్లా ఏం చెప్తున్నా అతను అతను తెలియదు అర్థం అర్థం సో ఇప్పుడు ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత మరి అతను దెబ్బలు తగిలేదు కదా మీ ఫ్యామిలీ మెంబర్స్ మరి మీ దగ్గర ఉంచుకొని జాగ్రత్తగా ఉన్నాడు ఈ రోజు పిల్లలు ఉన్నాడు రెండు రోజులు ఉండే కానీ ఉండే అంతా ఉండే అయినా మైండ్ డిప్రెషన్ లా తెలియదు అంటే ఇప్పుడు చూసుకుంటే పవిత్ర గారు అనేవారు తన లైఫ్ లోకి వచ్చిన తర్వాత నుండి మా ఇంటికి రావడం తగ్గించేశారు మాతో కలవడం తగ్గించేశారు అంటారు అది కరెక్ట్ కరెక్టే అంటే వీళ్ళు పరిచయం సీరియల్లో సార్ పరిచయం సీరియల్ అయింది అంత ముందు భార్య మంచి కలిసి ఉండే పెళ్లి పెళ్లి చేసుకున్న భార్య మంచి కలిసే ఉంటుంది అది ఎడబ్ కామన్ కదా లవ్ ఇప్పుడు ఒక ఆడే ఆడేమని సీన్ ముద్దు పెట్టుకుని కానీ అది సినిమా సీరియల్ అంటారు యాంకరు అంటారు ఇప్పుడు ఆయన యాక్టర్ కాబట్టి ముద్దు ఒక షార్ట్ అంటారు సినిమా అంటే తోబట్టు కూడా ఓడిపట్టింది అది అట్లా ఇంతవరకు మేము ఇంతవరకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు చాలా బాధాకరంగా పవిత్ర గారు చనిపోయిన తర్వాత మీరు మీరేమని చెప్పారా జరిగిపోయిందో జరిగిపోయింది చెప్పాను అంటే నీకు పిల్లలు ఉన్నారు చెప్పాను అది పొద్దురా అన్ని మర్చిపోరా అంటే ఆయన మైండ్ డిప్రెషన్ అంతే ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు చాలా బాధపడుతూ చెప్పారు అనమాట నా సిచ్యువేషన్ ఎలా ఉంది నేను ఏం చేయలేకపోతాను సో ఆ టైంలో అంటే మీరు బయటకు పంపించకుండా ఉంటే ఈ రోజు అతను ఇక్కడ ఇంట్లో ఉండదు బైక్ ఇల్లు చిన్నది ఉండే ఆడ ఫ్రెండ్స్ పోతా అది పోతా ఇది పోతా అని పోతుంది దాంతో ఎవరైనా ఏం అయినా కానీ ఇక్కడ అని చెప్తారా ఏదో కొంచెం పని మీద పోదాం ఫోన్ వచ్చింది పని ఆఫీస్ పని ఏదో అని ఉంటుంది So, yeah. Thanks.